Hi friends, welcome to Hima's wall ఛానల్కి స్వాగతం. ఇక్కడ శనిశిల ఉండడంతో ఇక్కడికి వచ్చి శని త్రయోదశి రోజు శనివారం ఏకుజామున లేచి ఈ విధంగా మొత్తం శుభ్రపరిచి పూజ చేసుకున్నాను. శని పరిహారార్థం కోసంగా శనీశ్వరునికి పూజ జరిపించుకున్నాను. మీరు కూడా చూసేసేయండి. ముందు రోజు పంతులు గారిని అడిగి ఏమేం కావాలి అని రెడీ చేసుకొని తీసుకొచ్చాను. మార్నింగ్ మార్నింగ్ షాపులు ఉండవు కదా, అందువల్ల ఇప్పుడు నాతో పంతులు గారు నాతోనే చేయిస్తున్నారు. శనిశిల మీద కప్పటానికి నలుపు వస్త్రం తీసుకురమ్మన్నారు. తర్వాత టెంకాయలు, పువ్వులు, ఇంకా బ్లాక్ ఒత్తులు, నువ్వుల నూనె, ఇంకా వగైరా పూజ వస్తువులు అన్నీ చెప్పారు. నేను అవన్నీ తీసుకొచ్చే ఈ విధంగా శనీశ్వరునికి అలంకరించి పసుపు కుంకుమతో నల్ల వస్త్రాన్ని, నువ్వుల్ని, నల్ల మినుముల్ని అవన్నీ తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే ఈ విధంగా వస్త్రాన్ని పైన కప్పిపించి తర్వాత తీసుకొచ్చిన నువ్వుల్ని అలా దీపంలో కొన్ని వేసి ఆ శనీశ్వరుని మీద వేయమని చెప్పారు. అన్నీ వేసేసేయమన్నారు. అలా కుప్ప అది కువ్వగా పైన వేశాను. తర్వాత అది కట్టారు పైన, దాంట్లో ను నువ్వుల నూనె వేయాలన్నమాట. ఇప్పుడు నేనైతే శంకు పూలు స్వామికి ఇష్టం కదా, అవి తీసుకొచ్చాను. తర్వాత ఇలా దీపం ఫస్ట్ వెలిగించాను. వెలిగించమన్నారు. కొంచెం గాలి ఉండటంతో కొంచెం కష్టమే అయ్యిందిలే. తర్వాత అవన్నీ అడ్డం పెట్టమన్నారు. లోపల గూడులాగా పెట్టి పెట్టేశాను. గాలికి అలా ఎగిరిపోతుంటే బ్యా బ్యాక్ సైడ్ కట్టాలి కట్టమన్నారు, కట్టాను. అయినా ఫ్రంట్ నుంచి అలా ఎగురుతుంది. తర్వాత నువ్వులు వేసాను, తర్వాత ఆగింది.
తర్వాత నువ్వుల నూనె తీసుకొచ్చిన డబ్బాని ఈ విధంగా త్రీ టైమ్స్ శనీశ్వరుని చుట్టూ తిరుగుతూ ఈ విధంగా గ్యాప్ లేకుండా చిన్నంగా తిరుగుతూ పోయమని చెప్పారు శనీశ్వరుని మీద. అలా పోసాను.
నీలాంజన సమభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తూ పోయమని చెప్పారు.
చాలా హైట్ ఉండటంతో కొంచెం కష్టం అనిపించింది. శనిశిల చాలా తక్కువ ఉంటుంది, అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే ఉంటుందన్నమాట. నవగ్రహాలు కూడా ఉన్నాయి, కానీ శనీశ్వరునికి ఇక్కడే చేయమన్నారు. ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా శనీశ్వరునికి పూజ జరిపించారు, ఏ విధంగా చేశారు కామెంట్లో తెలియచేయండి. తర్వాత పైన ఒక్కొక్క డ్రాప్ పడే విధంగా అది కట్టారు. మిగతా ఆయిల్ అంతా పోసేసేయమన్నారు. ఈ విధంగా మొత్తం దాంట్లో వేసేసా. చిన్నంగా ఒక్కొక్క డ్రాప్ పడుతుందన్నమాట. ఒక లీటర్ అయితే తీసుకురమ్మన్నారు నువ్వుల నూనె. నేనైతే హాఫ్ లీటర్ తీసుకెళ్ళటం జరిగింది. ఆ విధంగా అయిందనమాట. తర్వాత పసుపు కుంకుమతో అలంకరించమని చెప్పారు. ఈ విధంగా బొట్లు పెట్టి శుభ్రపరిచాం కదా, పసుపు కుంకుమ అంతా వాటర్తో అంతా కడిగేసి అలా శుభ్రపరచడంతో ఫస్ట్ పూజ నాదే అయింది. నాకు సో హ్యాపీ. ఈ విధంగా అంతా అలంకరించాను. నేను పూజ జరిపించుకున్న తర్వాత చాలామంది ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి తర్వాత పూజ చేయించుకున్నారనమాట. అప్పుడు వర్షం కూడా స్టార్ట్ అయింది. నాకెట్నో వర్షం పడలేదు నేను పూజ చేయించుకునేటప్పుడు. ఈ విధంగా పసుపు కుంకుమని బొట్లు పెట్టించారు. కొన్ని బ్లాక్ బ్లాక్తో సంబంధించినవి ఏవైనా నైవేద్యం కింద శనీశ్వరుని దగ్గర పెట్టాలి అన్నారు. సరే, నువ్వులు మినుములు తీసుకున్నది కాక ఏదైనా పండు పెట్టాలి అనిపించి కొన్ని గ్రేప్స్ తీసుకొచ్చా, బ్లాక్ కలర్లో ఉన్నవి. ఈ విధంగా పసుపు కుంకుమతో అలంకరించిన తర్వాత గ్రేప్స్ తీసుకొచ్చాను కదా, అవి నైవేద్యంగా పెట్టాను. తర్వాత మినుములు అక్కడ పెట్టించారు.
తర్వాత కడ్డీలు ధూపం వేయమన్నారు, ధూపం వెలిగించాను.
చూసా నల్లటి అన్ని పెట్టచ్చు.
నేను శంకుపూలు కట్టి స్వామి వారికి సమర్పించాను. తర్వాత బిట్టు కట్ అయిపోయింది, టెంకాయలు ఇంకా పూజ ఉండింది, హాఫ్ అన్ అవరు కట్ అయిపోయింది. తర్వాత ఈ విధంగా ఇక్కడే స్నానం చేసి వస్త్రాలని విడిచేయాలని చెప్పారు పూజ అనంతరం. ఆ విధంగా విడిచేశాను. ఇక్కడ తర్వాత స్వామివారి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ దేవుని దర్శనం కోసం వచ్చానన్నమాట. ఈ విధంగా జరిగింది ఫ్రెండ్స్ నా పూజ. అమ్మ అని పిలుచుకుంటాను నేను.
మా ఇద్దరికి నామాలు ఈ విధంగా పెట్టి నాకు దేవుడిచ్చిన అమ్మ. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ వాతావరణం చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టమైపోయింది.
పూజ చేశారనమాట స్వామివారికి హారతి ఇచ్చి.
ఫ్రెండ్స్, మీరు ఎంతమంది చేసుకున్నారు శని త్రయోదశి రోజు శనీశ్వరునికి పూజ?
కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, అందరు కలిసి లైక్ చేయండి.
శతమానం భవతి భవతి భవిష్యత్ ఐశ్య ఐశ్యేంద్రియ ప్రతిష మనోవాంఛ ఫలసిద్ధిరస్తు లక్ష్మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
గుడిలో పని పూజ అయిపోయింది.
యమునే చైవ కృష్ణ గోదావరి గురు ఆయంతు శ్రీ లక్ష్మీనరసింహస్వామి విశ్వరూపదేవత అనుగ్రహ ప్రేర్జనం ప్రీత్యర్థం తులసీదళ నారికేల శుద్ధోదక స్నానం సమర్పయామి. నారీ చైర్మన్.
తర్వాత గ్రామంలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు, చైర్మన్ గారితో సహా పూజలు ఈ విధంగా జరిపించారు. చూశారు కదా శని త్రయోదశి రోజు పూజ జరిగిన విధానం. Thanks for watching.